రైతు సోదరులు నమస్కారం. Hari agritech YouTube channel స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా pamail వేస్తున్నారు. ఆయిల్ సీడ్ అటువంటి పామాయిల్ను ఎక్కువ సాగు చేయడం జరుగుతుంది. కొన్ని వేల ఎకరాల్లో pamail వేయడం జరుగుతుంది. అయితే ఈ పామాయిల్లలో అంతర పంటలుగా ఏ పంటలు వేస్తే బాగుంటుంది అని కొంతమంది రైతులు నన్ను అడిగినప్పుడు వాళ్ళకి pesara, minumu, kandi, బొబ్బర ఇలాంటి అపరాలు, పప్పు జాతి గింజలు ఎక్కువ వేయమని చెప్పి నేను సలహా ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన సలహా మేరకు ఒక రైతు సోదరుడు ఈ విధంగా pamail తోటలో kandi వేయడం జరిగింది. kandi పంట కూడా మంచి అద్భుతంగా వచ్చేసింది. ఇంకొక మ్యాక్సిమం ఇంకో 2 నెలల్లో kandi పంట కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు kandi మార్కెట్లో వచ్చేసి హైయెస్ట్ రేట్ వచ్చి 10,500 రూపాయలు ఉంది కింటా. ఎకరానికి యావరేజ్గా 6 క్వింటాలు వేసుకున్నా కూడా దాదాపు 80,000 రూపాయల వరకు ఒక ఎకరానికి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అందుకని రైతు సోదరులు ఈ pamail పంటలో దాదాపు 3 సంవత్సరాల వరకు ఎటువంటి అంతర పంటలైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇవన్నీ స్మాల్ క్రాప్స్, pesara, minumu, kandi లాంటివి స్మాల్ క్రాప్స్. ఇవి వేసుకొని అదనపు ఆదాయం పొందడానికి అవకాశం ఉంది. రైతు సోదరులు గమనించి మీ యొక్క తోటలలో, pamail తోటలలో ఇట్లా అపరాలు పండించుకొని, kandi, pesara, మినుములను పండించుకొని అదనపు ఆదాయం తీసుకోండి.